తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలు అమలు చేస్తోంది. దీనిలో ప్రధానమైంది గృహజ్యోతి పథకం. దీని ద్వారా రాష్ట్రంలో 200 యూనిట్ల లోపు కరెంటు వాడే నిరుపేదలకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. అంటే వారు బిల్లులు కట్టాల్సిన పని లేదన్నమాట. కరెంటు వినియోగం 200 యూనిట్లు దాటితే బిల్లు చెల్లించాల్సి వస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఓ చోట అధికారులు గృహజ్యోతి లబ్ధిదారుడికి కరెంటు బిల్లుతో భారీ షాక్ ఇచ్చారు. జీరో కరెంటు బిల్లు రావాల్సిన ఇంటికి ఏకంగా లక్షకు పైగా బిల్లు రావడంతో ఆ వినియోగదారుడికి షాక్ తగిలింది. దీని గురించి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటన వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ల్యాబర్తి గ్రామంలో వెలుగుచూసింది. ఈ ఊరికి చెందిన గృహజ్యోతి పథకం లబ్ధిదారు దేవేందర్ రావుకు ఏకంగా 1,34,517.5 విద్యుత్ బిల్లు రావడం ఆయనను షాక్కు గురిచేసింది. జీరో బిల్లు రావాల్సిన చోట ఇంత భారీ మొత్తం కరెంటు బిల్లు రావడంతో ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. తన మీటర్ను మార్చి బిల్లును రద్దు చేయాలని బాధితుడు కోరుతున్నారు. అయితే గతంలో ఒక్కసారి కూడా ఇలానే తనకు భారీ మొత్తంలో కరెంటు బిల్లు వచ్చిందని దేవేందర్ తెలిపారు. ఈ ఏడాది మే నెలలో కూడా 91,619 బిల్లు వచ్చిందని, అప్పుడే ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. అయినా తన సమస్య తీరలేదని వాపోయారు. దేవేందర్ రావు గృహజ్యోతి పథకం కింద లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం ప్రకారం విద్యుత్ బిల్లు 0 రావాలి. కానీ ఆయనకు వచ్చిన బిల్లు 1,34,517 రూపాయలు. ఈ విషయంపై విద్యుత్ శాఖ ఏఈని వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ దేవేందర్ రావు వినియోగిస్తున్న కరెంటు మీటర్ను పరీక్షించడానికి 2 నెలల క్రితం తీసుకెళ్లినప్పుడు ఆ యంత్రం పనిచేయలేదని తెలిపారు. మీటర్ను పరీక్షలకు పంపి దాని ఆధారంగా కొత్త మీటర్ను బిగిస్తామని, బిల్లు తగ్గింపునకు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బాధితుడు దేవేందర్ రావు మాట్లాడుతూ మే నెలలోనే నాకు 91,619 బిల్లు రావడంతో అధికారులకు ఈ విషయం గురించి దృష్టికి తీసుకెళ్లాను. వారు మా ఇంటికి వచ్చి పరీక్షల నిమిత్తం మీటర్ను విద్యుత్ శాఖ కార్యాలయానికి తీసుకెళ్లి తిరిగి బిగించారు. తాజాగా బిల్లు లక్షకు పైగా వచ్చింది. మీటర్ను మార్చి వచ్చిన బిల్లు రద్దు చేయాలని కోరుతున్నారు. అధికంగా బిల్లులు రావడంతో గత 6 నెలలుగా బిల్లులు చెల్లించడం లేదని దేవేందర్రావు వెల్లడించారు.